Hi friends, welcome back to our channel. ఈరోజు నేను కందిపప్పు ఉడకపెట్టి రసం పెడుతున్నాను. దీనికి ముందుగా కొంచెం చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. మెత్తగా ఉడకపెట్టిన ఒక కప్పు కందిపప్పు ఒక బౌల్లో తీసుకొని దీనికి కొన్ని టమాటాలు యాడ్ చేసి రెండు మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపి మ్యాష్ చేసి పెట్టుకున్న కందిపప్పు టమోటా ముక్కలు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు అర స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, రెండు స్పూన్ల రసం పొడి, హాఫ్ స్పూన్ కారం పొడి, కొద్దిగా బెల్లం, నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కందిపప్పులోనే ఉప్పు, రసం పొడి, బెల్లం, పులుపు ఉడకడం వల్ల చారు మంచి టేస్టీగా ఉంటుంది. తర్వాత మూడు గ్లాసుల వాటర్ వేసుకొని రసంను నాలుగైదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. నేను యూజ్ చేసిన రసం పొడి వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. రసం బాగా మరిగిపోయింది. చివరిలో కొత్తిమీర వేసుకొని ఒక అర నిమిషం పాటు మరిగిస్తే టేస్టీగా ఉండే కందిపప్పు రసం రెడీ అయిపోతుంది. నా వీడియోస్ మీకు నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.